హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens and vlogs. ఈరోజు నా బర్త్డే స్పెషల్ మామిడికాయ పులిహోర అండ్ జున్ను అయితే చేసేయబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, దాని ప్రిపరేషన్ చూసే ముందు ఈరోజు మంచి కొటేషన్. మన జీవితంలో ఒక దారి మూసుకుపోయినప్పుడు తప్పకుండా మరో దారి తెరిచి ఉంటుంది. తెరిచిన దారిని గుర్తించడమే విజయానికి మార్గం. ఈరోజు మంచి కొటేషన్ ఇదండి. ఇప్పుడైతే రెసిపీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా జున్ను ప్రిపేర్ చేసేసుకుని దాని తర్వాత మ్యాంగో పులిహోర ఎలా చేస్తున్నానో చూసేయండి. ఇన్స్టెంట్ జున్ను తయారీ చేయడానికి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కామధేను జున్ను పొడండి. ఇది వచ్చేసరికి ఈచ్ ప్యాకెట్ 100 గ్రామ్స్ ఉంటుంది. నేనైతే 200 గ్రామ్స్ అంటే 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇది ఎక్కడ పచారీ షాప్స్లో ఎక్కడైనా దొరుకుతుంది, లేదా వన్ టౌన్ మార్కెట్లో అయితే దొరుకుతుందండి. ఇవి ఇక్కడ ఇన్కేస్ ఇక్కడ లేకపోతే 280 గ్రామ్స్ బెల్లం చక్కగా దంచేసుకున్నాను. అలాగే 2-3 స్పూన్స్ మిరియాల పొడి దంచి పెట్టుకున్నాను. ఇవేమో 2 గోల్డ్ పాల ప్యాకెట్లు అండి. ఇవి వచ్చేసరికి half litre milk each one packet. ఇలా 2 ప్యాకెట్స్ తీసుకున్నా. 2 జున్ను పౌడర్ ప్యాకెట్స్కి 2 పాల ప్యాకెట్స్ అయితే పడతాయి. బాగా నీట్గా వస్తుందండి, ఫ్లఫీగా అయితే వస్తుంది జున్ను. ఇప్పుడు ముందుగా ఒక ఎంటీ గిన్నె తీసుకొని దాంట్లో 2 ప్యాకెట్ల పాలు అనేది యాడ్ చేసేస్తున్నాను. పాలేమి కాయట్లేదు, జస్ట్ అలా కట్ చేసేసి గిన్నెలో వేసేసుకోండి, అంతే చాలు. ఇలా 2 ప్యాకెట్లు కట్ చేసేసుకొని నేనైతే గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇదైతే ఇన్స్టెంట్ జున్ను అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒరిజినల్ టేస్ట్ జున్ను పాలతో చేసిన జున్నులాగే ఉంటుంది టేస్ట్ అయితే, చాలా బాగుంటుంది. ఇది మేము ఎప్పుడూ చేస్తూనే ఉంటాం. మా అమ్మగారు వాళ్ళు బాగా ఎక్కువ చేస్తూ ఉంటారు ఇదైతే. ఈ 280 గ్రామ్స్ బెల్లం అండి, బాగా దంచేసుకొని వేసుకోండి. ఎందుకంటే త్వరగా మెల్ట్ అయ్యే బెల్లం అయితే పర్వాలేదు, మెల్ట్ అయిపోతుంది. లేదు కొంచెం గట్టిగా ఉన్న బెల్లం అయితే కష్టమవుతుంది కరగటానికి. అలాగే మిరియాల పొడి కూడా యాడ్ చేసేసాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ మిరియాలు తీసుకొని దంచేసాను. ఇప్పుడు కామధేను జున్ను పౌడర్ ఇదిగో చూపిస్తున్నాను చూడండి దగ్గరికి. మీరు ఇన్కేస్ ట్రై చేయాలనుకుంటే ఈ ప్యాకెట్ నేమ్ చూసుకొని తెచ్చేసుకోండి.
ఇప్పుడు ప్రతి కిరాణా షాప్లో దొరుకుతున్నాయి, లేదంటే మీరు విజయవాడ అయితే వన్ టౌన్లో అయితే దొరికిద్దండి. ఇప్పుడు ఇదైతే కట్ చేసేసుకొని మిల్క్లో యాడ్ చేసేస్తున్నాను. టేస్ట్ అయితే మనం చిన్నప్పుడు పిల్లలకి పాల పౌడర్ కల్పిస్తాం చూసారా, పాల డబ్బాలో, ఆ టేస్టే ఉంటుంది. ఆ మిల్క్ పౌడర్లా అనిపిస్తుంది టేస్ట్ అయితే. ఇది ఉత్తిదే తినేయచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు తినేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అసలు. ఈ పౌడర్ ఉత్తిదే చాలా బాగుంటుంది. ఇదైతే నేను చేత్తో మిక్స్ చేసేసుకుంటానండి మొత్తం, ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా బెల్లం అంతా నలుపుకుంటూ నేనైతే మొత్తం ఆ పాలల్లో ఈ మిల్క్ పౌడర్ అంతా, ఈ కామధేను జున్ను పౌడర్ అంతా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకుంటున్నాను. గరిటెతో అయితే కలపటం కుదరదండి, ఎందుకంటే కింద బెల్లం కరగాలి, అలాగే పైన మిల్క్ పౌడర్ అదే జున్ను పాల పౌడర్ కూడా కరిగిపోవాలి కదా. అందుకనే నేనైతే చేతితో స్మాష్ చేసుకుంటూ కలిపేస్తున్నాను. ఇది మొత్తం బెల్లం మొత్తం కరగటానికి, అలాగే పాల పౌడరు మొత్తం మిక్స్ అవటానికి నాకైతే 5 మినిట్స్ అయితే టైం పట్టింది. బెల్లం అయితే బాగా దంచుకొని వేసుకోండి, లేదంటే తురుముకొని వేసుకోండి, అప్పుడైతే త్వరగా మెల్ట్ అయిద్ది, లేదంటే మెల్ట్ అవ్వదన్నమాట. ఇదిగోండి ఇలాగా చక్కగా నేను చూపిస్తున్న విధంగా కలిపేసుకోండి. 5 మినిట్స్ టైం పట్టింది. 5 మినిట్స్కి అయితే ఇదిగోండి ఇలా ఎక్కడ ఉండలు లేకుండా, ఎక్కడ బెల్లం పలుకు అనేది లేకుండా చక్కగా అయితే జున్ను పాల పొడి అలాగే బెల్లం కూడా మొత్తం మెల్ట్ అయిపోయి చూసారా. జస్ట్ చిన్న చిన్ని అవి, అసలు ఇబ్బంది ఏం లేదు. అలా చిన్న చిన్నవి ఉన్నా మనం అవి కుక్ చేసినప్పుడు మెల్ట్ అయిపోయి మిల్క్లో కలిసిపోతాయి. ఇదిగోండి ఇలా కలిపేసుకొని చక్కగా ఉండలేకుండా ఈ కలిపే కన్సిస్టెన్సీని బట్టే మీకు జున్ను అనేది ప్రాపర్గా వస్తుంది. తీసుకొని మీకు చూపించిన కొలతలతో ఎగ్జాక్ట్గా చేసుకోండి. స్వీట్ అనేది కొలత ఏం కాదండి, మీకు నచ్చిన మీరు తినే టేస్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపేసుకొని ఇప్పుడు డబల్ బాయిలింగ్ మెథడ్లో ఇదైతే కుక్ చేసుకోవాలి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నె హాఫ్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని ఆ వాటర్లోనే స్టాండ్, ఏదో ఒక స్టాండ్ కానీ గిన్నె కానీ ప్లేట్ కానీ పెట్టేసుకొని ఇప్పుడు ఈ జున్ను పాలు కలిపిన గిన్నెని దాంట్లో పెట్టేసుకోవాలి. డబల్ బాయిల్డింగ్ మెథడ్లో దీన్ని అయితే ఉడకబెట్టేసుకోవాలి. దీనిపైన ఒక మూత పెట్టుకొని ఇంచు కూడా ఆవిరి అనేది బయటకు వెళ్లకుండా ఇంకో గిన్నె బోర్లు ఇచ్చుకోవాలి. ఇదైతే సరిపోలేదు, నేను ఇంకోటి పెడుతున్నాను. రైస్ కుక్కర్ గిన్నె ఉంటే ఆ రైస్ కుక్కర్ గిన్నె పెట్టి దానిపైన ఏదైనా వెయిట్ పెట్టాలి. నేనైతే మా ఇంట్లో చిన్న రోల్ ఉంది, ఆ రోల్ అయితే వెయిట్ పెట్టేసుకుంటున్నాను.
ఇది కంప్లీట్గా అసలు ఎక్కడ ఆవిరి రాకూడదు. ఇదిగోండి ఇలా పూర్తిగా కవర్ అయ్యే విధంగా ఆ గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్లేట్ పెట్టేసుకుందాం. ఆ జున్ను పాల మీద ప్లేట్ పెట్టేసుకొని ఇలా అయితే గిన్నె బోర్లు ఇచ్చేసి దానిపైన రోలు కానీ లేదా ఏదో వెయిట్ ఉన్న ఏదో ఒకటి వెయిట్ ఉన్నది పెట్టాలి. ఎగ్జాక్ట్గా 35 మినిట్స్ అయితే నేను టైమర్ పెడుతున్నాను. 35 మినిట్స్ తర్వాతే నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. నేను ముందుగా ఓపెన్ చేయొద్దు. ఎగ్జాక్ట్గా 35 మినిట్స్ అయితే దీనికి టైం సరిపోతుంది. ఈ లోపల మ్యాంగో పులిహోరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ దాని ప్రిపరేషన్ చూసేద్దాం. నేనైతే ఒక అరకిలో రైస్ అయితే ఇలాగా అన్నం వండేసుకొని ఇలా చల్లారి పెట్టేసుకున్నాను. దాని తర్వాత పోపుకి కావాల్సినవి పల్లీలు ఒక కప్పు, మామిడికాయ తురుము మీడియం సైజు మ్యాంగో, అలాగే పచ్చిమిర్చి చీలికలు, అలాగే కరివేపాకు. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి బాండి హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నానండి. మాకైతే స్పూన్ స్పూన్కి ఒక 3-4 పల్లీలైనా తగలాలి, అంత ఇష్టం అనమాట ఈ పులిహోరలో పల్లీలు అంటే. అందుకనే మేము పల్లీలు ఎక్కువ యాడ్ చేస్తాం. మా చిన్నోడు కాని నుంచి మా పెద్దోడు కానీ ఆయన కానీ నేను కానీ మా ఇంట్లో అందరూ పల్లీలు అంటే ఇష్టపడతారు పులిహోరలో. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కగా ఆయిల్ హీట్ అయ్యగానే పోప్స్ అన్నీ వేసేసుకుందాము. ఎంతమందికి ఇష్టం అండి మీలో మ్యాంగో పులిహోర? మా వాళ్ళు అన్నం మిగిలితే చాలు పులిహోర పులిహోర అంటారు. ఇలాగ ఆవాలు, సాయిపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు యాడ్ చేసుకొని
మమ్మీ రాయనివ్వు.
అలాగే 4-5 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి మీరు తింటానంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. మేము ఎండుమిర్చి తినము, నార్మల్గా వేస్తున్నాం ఫ్లేవర్ కోసం. దాని తర్వాత ఒక కప్పు పల్లీలు అయితే యాడ్ చేసేసాను. చెప్పాను కదా పల్లీలు ఖచ్చితంగా పులిహోరలో ఎక్కువ ఉండాల్సిందే. ఇదంతా మంచిగా రోస్ట్ అయ్యే వరకు వేయించేసుకుందాము. ఇవి రోస్ట్ అయిన తర్వాత పచ్చిమిర్చి అనేది యాడ్ చేయాలి. పచ్చిమిర్చి పల్లీలంతా వేగిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేస్తేనే అటు కుక్ అయ్యి కుక్ అవ్వనట్టుగా ఉంటేనే పచ్చిమిర్చి పులిహోరకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం పల్లీలు అనేవి వేగిన తర్వాత పచ్చిమిర్చి అనేది యాడ్ చేశాను. ఇప్పుడు ఇలా కలిపేస్తున్నాను. మొత్తం పోపు అయితే మంచిగా వేగిపోయిందండి. కరివేపాకు కూడా యాడ్ చేసేసాను లాస్ట్కి. ఒకసారి కరివేపాకు వేసి ఒకసారి కలిపెట్టేసుకొని ఒక్క వితిన్ 2 సెకండ్స్ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా కలిపేసుకొని ఇలాగా మంచిగా రోస్ట్ అయిపోయినాయి చూసారా, కలరే తెలిసిపోద్ది. దాని తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసుకుందాం. స్టవ్ కట్టేసిన తర్వాత ఇంగువ అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం.
అంతే, పోపు అయితే రెడీ అయిపోయింది మ్యాంగో పులిహోరలోకి. ఇప్పుడు రైస్ ఉంది కదా, ఆ రైస్లో మ్యాంగో తురుము, మీడియం సైజు మ్యాంగో తురిమేసి వేసేస్తున్నాను. దాంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోండి, ఎక్కువైతే ఇబ్బంది, తక్కువైతే కావాలంటే కలుపుకోవచ్చు. అన్నం అయితే చల్లారిపోయింది కాబట్టి నేను చేత్తోనే కలిపేస్తున్నాను. చక్కగా సాల్ట్ మ్యాంగో తురుము అంతా రైస్కి పట్టే విధంగా ఒకసారి స్మాష్ చేస్తూ కలిపేసుకోండి. అన్నం కొంచెం లైట్గా పలుగ్గానే వండుకోవాలి పులిహోరకి. ఇదిగోండి, ఇలా అయితే కలిపేసాను. మ్యాంగో సాల్ట్ అంతా పట్టేసింది రైస్కి. ఇప్పుడు పోపు కూడా వేసేసి చక్కగా మంచిగా కలిపేసుకుంటే yummy yummy tasty tasty mango pulihora ready అయిపోతుంది. ఇదిగోండి, బాగున్నాయి చూడండి, కలర్ఫుల్గా ఉన్నాయి, ఎల్లో ఎల్లో గ్రీన్ గ్రీన్గా ఉన్నాయి. చక్కగా పోపే పులిహోరకి టేస్ట్ అండి. అంతే, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. ఒకసారి దానికంటే ముందు సాల్ట్ చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోతే, సాల్ట్ అయితే సరిపోలేదండి, ఇంకొంచెం పట్టిద్ది. నేను ఇప్పుడే యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. అంతే, yummy yummy tasty tasty mango pulihora ready. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మీ ఇంట్లో కూడా ఇలాగే తయారు చేస్తారా? ఇంకేమైనా డిఫరెంట్ ఏమైనా జీడిపప్పు కానీ ఏమైనా యాడ్ చేస్తారా? ఈ పులిహోర రెడీ అయ్యే లోపల జున్ను కూడా ఉడికిపోతానికి టైం అయితే వచ్చేసిందని చూసారు. 15 సెకండ్స్ అయితే ఉంది ఇంకా. ఈ టైమర్ అయిపోగానే నేను మీతో పాటే నేను కూడా అది ఎలా కుక్ అయిందో చూస్తున్నాను. నేనైతే ముందైతే చూడలేదండి. జాగ్రత్త, కొంచెం చేతులు జాగ్రత్త. నాకు లాస్ట్ టైం ఏమంటారు బ్రెడ్ పుడింగ్ చేసినప్పుడు చేయి కాలింది, ఇలాగే బాయిలింగ్ మెథడ్లో చేసినప్పుడు. ఇదిగో ఇలా వెయిట్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా 2 గిన్నెలు పెట్టి దానిపైన రోల్ అనేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు తీసేస్తున్నాను. తీసేసి ఎలా కుక్ అయిందో లోపల జున్ను మీకు చూపిస్తాను చూడండి. జాగ్రత్త, ఇదొక్కటే కొంచెం నాకు భయం వేసింది, జారిపోతున్నాయి చేతులు నుంచి గిన్నెలు. ఇదిగోండి, ఇలా అయితే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేస్తున్నాను ఎలా వచ్చిందో జున్ను అని. ఒకసారి చాకు కానీ టూత్ స్టిక్ కానీ తీసుకొని ఇలా మిడిల్లో ఒకసారి చెక్ చేస్తే మనకి ఎక్కడ క్రీమీగా అనేది అంటుకోకుండా ఉండాలండి. చూసారా, నాకైతే ఎక్కడ అంటుకోలేదు. చక్కగా మీకు దగ్గరే చూపిస్తాను చూడండి. చక్కగా కుక్ అయిపోయింది మొత్తం.
ఇదిగోండి, ఇలా అయితే చక్కగా కుక్ అయిపోయింది. అసలు ఎక్కడా కూడా మనకి పాలగా కానీ క్రీమీగా కానీ లేదు, చక్కగా కుక్ అయిపోయింది. ఇలా నేను చెప్పిన టైమర్తో చెప్పిన ప్రాసెస్ కరెక్ట్గా చేస్తూ, అలాగే ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చెప్పిన కొలతలతో తీసుకుంటే ఎంతో యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ జున్ను అయితే రెడీ అయిపోద్దండి, ఇన్స్టెంట్ జున్ను. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి దగ్గరికి. ఇదిగోండి సైడ్స్ చూసారా, ఎక్కడ అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం గిన్నె నుంచి సపరేట్ అయిపోవాలండి. మనం నైఫ్ పెట్టినప్పుడు కానీ ట్యూబ్ స్టిక్ పెట్టినట్టు కానీ క్రీమీగా ఉండకూడదు. ఇంకోటి ఏంటంటే గిన్నె మనం ఇలా సైడ్కి వంచి చూస్తే గిన్నెకి అంటుకోకూడదు. ఇదైతే 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో కంప్లీట్గా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను మొత్తం చల్లారిపోయిన తర్వాత. మీకు మళ్ళీ 2 గంటల తర్వాత ఇదిగోండి ఇలా అయితే వచ్చింది చూడండి మీరే. 2 గంటలకి కంప్లీట్గా టైట్ అయిపోతుంది, మొత్తం చాలా గట్టిగా అయిపోతుంది. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇందాకటికి ఇప్పటికి వేరియేషన్ తెలుస్తుందా? కంప్లీట్గా 2 అవర్స్ అయితే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. కింద 2 ప్లేట్లు పెట్టి దానిపైన పెట్టాను అనమాట. ఇప్పుడు గిన్నె పైన ఒక ప్లేట్ పెట్టి దీన్ని బోర్లా వేసుకోవాలి. ఒకసారి 1-2 సార్లు ట్యాప్ చేసుకొని నిదానంగా తీస్తే ఎంతో ఫ్లఫీ అమ్మీ అమ్మీ ఇన్స్టెంట్ జున్ను అయితే ఇంత కూడా ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ఎంత నీట్గా వచ్చిందంటే చాలా నీట్గా వచ్చింది. కొంచెం టెన్షన్ పడ్డాను ఎలా వస్తుందా అని, చాలా నీట్గా అయితే వచ్చింది చూడండి ఎంత బాగుందో చూస్తానికి. చూసారా, మనం మిల్క్ జున్ను పాలు లేకపోయినా సరే ఇన్స్టెంట్ పౌడర్స్తో అసలు చక్కగా అచ్చం రియల్ జున్ను పాలతో జున్ను ఎలా అయితే తయారు చేస్తామో అంత ఈజీ అండ్ క్విక్ అండ్ ఈజీతో మనమైతే జున్ను చేసేసాం. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీకు కూడా నోరు ఊరుతుందా? అయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఎంతమందికి రెసిపీ నచ్చిందో. ఇప్పుడు ఒకసారి కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసేసుకుంటే అసలు చూడండి పీస్ కూడా ఎంత నీట్గా వస్తుందో, ఎంత ఫ్లఫీగా ఉందో, అసలు చాలా బాగుంది. ఆల్రెడీ మా పక్క నుంచి మా పెద్దోడు మమ్మీ నాకు నాకు అంటున్నాడు. ఒక్క నిమిషం డాడీ వీడియో అయిపోయిన తర్వాత నేను పెడతాను నీకు అని చెప్పన్నాను. ఇదిగోండి చూడండి ఎంత ఫ్లఫీగా ఎంత మెత్తగా అసలు ఎంత బాగుందో. చాలా టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి, చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే ఎంతో సింపుల్గా ఎంతో ఈజీగా మంచి కొలతలతో నేనైతే చూపించేసాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ ఎవరైనా కొత్తగా